రైతులకు ఎటువంటి ప్రోత్సాహకాలు, రాయితీలు?
ఈ 71,000 కాకుండా cocoa పంటను ప్రోత్సహించే దిశగా
చతురస్రాకారంలో ఏమని చెప్తా ఉన్నారు?
5 రకాల పంటలు సాగు చేయడం వల్ల 2 నుంచి 2.5 లక్షలు.
ఆయుర్వేదిక్ మెడిసిన్లో వాడతారండి. ఈ ప్లాంటేషన్స్ అన్నీ మీరు చూస్తే మీకు అర్థం ఎక్కడైనా ఎఫెక్ట్ అయినట్టు.
ప్రధాన పంట అయిన దాని మీద డబ్బులు ఏమో తగ్గిపోయాయి. మేము అంతర పంటలుగా వేసిన దాంట్లో సాటిస్ఫై అవుతాం. ఎకరానికి 40 oilpalm మొక్కలు పెట్టుకొని ఇదిగోండి గొయ్యి, మళ్ళీ 2 చెట్ల అవతల గొయ్యి ఉంటుందండి.
ఈజీగా ఒక ఎకరానికి 1 లక్ష, 1.5 లక్షలు సంపాదించవచ్చు అనే
90% సబ్సిడీ మీద పామాయిల్ మొక్కల్ని, దానికి కావాల్సినటువంటి డ్రిప్ సిస్టమ్ అంతా కూడా.
పామాయిల్ సాగుకు భారీ ప్రోత్సాహకాలు. ఎకరాకు 2 నుండి 3 లక్షల ఆదాయం తీసే విధంగా సాగు ప్రణాళిక. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మెట్ట ప్రాంత రైతులు ఇప్పుడు ప్రధానంగా చర్చించుకుంటున్న పంట పామాయిల్. రెండేళ్ల క్రితం టన్ను పామాయిల్ అత్యధికంగా 23,000 రూపాయలు పలికి వార్తల్లో నిలిచిన ఈ పంట అప్పటి నుండి విస్తీర్ణం పెంచుకోవడంలో వెనుదిరగలేదు. ప్రస్తుతం పామాయిల్ ధరలు తగ్గినప్పటికీ పంట సాగులో రైతు అదే ఉత్సాహం కనపరుస్తున్నాడు. దీనికి తోడు కొత్తగా పామాయిల్ తోటలు నాటే రైతాంగాన్ని తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు భారీ రాయితీలతో ప్రోత్సహిస్తున్నాయి. దీనికి భారత ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తోంది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో జరిగిన పామాయిల్ రైతుల అవగాహన సదస్సులో ఉద్యాన శాఖ అధికారులు పామాయిల్ ఆదాయాన్ని రెట్టింపు చేసే మార్గాలను రైతులకు వివరించారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఉద్యాన అధికారి ఎస్ రామ్మోహన్తో karshaka mitra చేసిన ప్రత్యేక ఇంటర్వ్యూ మీకోసం.
రామ్మోహన్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
Telugu రాష్ట్రాల్లో ఈ palm oil, oilpalm సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతూ ఉంది. మున్ముందు లక్షల ఎకరాల విస్తీర్ణం పెరిగినా కూడా ఇంకా దీని యొక్క అవసరం ఉంటుందని చెప్తా ఉన్నారు. మన ఉద్యాన శాఖ నుంచి, భారత ప్రభుత్వం నుంచి రైతులకు ఎటువంటి ప్రోత్సాహకాలు, రాయితీలు అందిస్తూ ఉన్నారండి?
దేశంలోనే oilpalm సాగులో కానీ, అదేవిధంగా దిగుబడిలో కానీ, ఉత్పాదకత ప్రొడక్టివిటీలో కానీ ప్రథమ స్థానంలో ఉంది. దేశంలో గత దశాబ్ద కాలంగా గణనీయంగా పెరుగుతూ ఉంది. మనందరికీ కూడా తెలుసు, పామాయిల్ మనకి మొక్కలు 193 రూపాయలు ఇంపోర్టెడ్, దానికి మనం 29,000 రూపాయలు హెక్టార్కి సబ్సిడీ ఇస్తాం. ఇదే కాకుండా ఏ అంతర పంటలు వేసుకున్నా కూడా, అంటే ఒక్క కానీ మిరియాలు కానీ ఇటువంటివి వేసుకున్నా కూడా ప్రతి హెక్టార్కి 5,250 రూపాయలు హెక్టార్కి ఒక సంవత్సరానికి ఇచ్చి 4 సంవత్సరాలు ఇస్తాం, 21,000. ఇదే కాకుండా మనకి మెయింటెనెన్స్ కూడా ఎరువులకి అయ్యే ఖర్చులో మనం 5,250 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మొక్కల మీద 29,000, అంతర పంటలకి ఒక 21,000, ఎరువులకి ఒక 21,000, మొత్తము చూసుకున్నట్లయితే 71,000 రూపాయలు 4 సంవత్సరాల్లో హెక్టార్కి మనం ఇస్తాం. ఇది కాకుండా cocoa మొక్కలకి సెపరేట్గా కూడా ప్రత్యేకంగా ప్రోత్సాహక పథకాలు ఉన్నాయి. హెక్టార్కి 20,000 రూపాయలు, మొదటి సంవత్సరం మొక్కలకి ఎరువులకి 12,000, 2-3 సంవత్సరాల్లో 4,000 చొప్పున హెక్టార్కి ఇస్తాం. ఈ రకంగా అదనంగా ఈ 71,000 కాకుండా cocoa పంటని ప్రోత్సహించే దిశగా 20,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వడం జరుగుతుంది.
కొత్తగా పామాయిల్ సాగు చేసేవారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు రైతుకు ఉత్సాహం కలిగిస్తున్నా పాత రైతులకు ప్రస్తుతం ఉన్న పామాయిల్ ధరలు కొంత నిరుత్సాహం కలిగిస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల రెండేళ్ల క్రితం పామాయిల్ ధరలు అనూహ్యంగా పెరిగాయి. టన్ను పామాయిల్ ధరను 23,000కు పైగా చూసిన రైతులకు ప్రస్తుతం ఉన్న 13-14 వేల ధర మింగుడు పట్టం లేదు. ఈ నేపథ్యంలో పామాయిల్ ఆదాయాన్ని మరింత పెంచే దిశగా ఉద్యాన శాఖ సాగు ప్రణాళికను మార్చింది. అంతర పంటలతో పామాయిల్ రైతు ఆదాయాన్ని 2-3 రెట్లు పెంచే దిశగా ముందడుగు వేస్తోంది.
oilpalm సాగు కనీసం 10,000 నుంచి 12,000 రూపాయలు టన్ను ఉన్నా కూడా ఏ రకంగా దీన్ని మంచి ఆదాయం వచ్చే క్రాప్ కింద మలచొచ్చు అంటే, మన కొబ్బరిలో ఈరోజు చూసుకున్నట్లయితే cocoa పంట వల్ల ఎక్కువగా ఆదాయం వస్తుంది. 3 నుంచి 4 క్వింటాలు దిగుబడి cocoa వల్ల వస్తుంది. కొబ్బరి వల్ల వచ్చే ఆదాయం దాని ఖర్చులకి సరిపోతుంది, సాగు ఖర్చులకి. cocoa నుంచి వచ్చేది నికరంగా మిగులుతుంది. అదేవిధంగా మన ఆయిల్ పామ్లో కూడా ఈ cocoa ని ప్రోత్సహించాలని ఉద్యాన శాఖ నిర్ణయించడం జరిగింది.
గతంలో 56 నుంచి 57 మొక్కలు వేయమని చెప్పేవారు. అయితే ఇప్పుడు చతురస్రాకారంలో వేయమని చెప్తా ఉన్నారు. ఇప్పుడు రికమెండేషన్ ఏ విధంగా ఉందండి?
ఇప్పుడు ఉద్యాన శాఖ అంటే మన శాస్త్రవేత్తలు కూడా దాన్ని రికమెండ్ చేశారు. 9 x 9 మీటర్ల దూరంలో చతురస్రాకారంలో వేసుకుంటే ఎకరాకి 49 మొక్కలు వస్తాయి. అయినా కూడా 57 మొక్కలకి ఎంత దిగుబడి వచ్చిందో 10 టన్నుల దిగుబడి. ఈ 49 మొక్కలు వేసినా కూడా 10 టన్నులకి ఏమాత్రం కూడా తక్కువ దిగుబడి ఉండదు. ఈ చతురస్రాకారంలో వేసుకోవడం వల్ల మన అంతర పంటగా cocoa పంటని వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మన 49 మొక్కలు అనుకుంటే మనం 3 మొక్కలు చెప్పున 150 మొక్కల వరకు మనం cocoa ని కూడా సాగు చేసుకోవచ్చు.
ఎకరానికి అండి.
మనం చెప్తున్నంతా కూడా ఎకరానికి 150 మొక్కలు చేసుకున్నట్లయితే కొబ్బరిలో అంతా అంటే కొబ్బరిలో మనకి సరాసరిగా 3-4 కేజీలు ఒక మొక్కకు వచ్చినా, ఇక్కడ కేజీన్నర 2 కేజీలు కూడా వచ్చినా కూడా మనకి సుమారుగా 2 నుంచి 3 క్వింటాళ్ళు తీయొచ్చు. దీని నుంచి వచ్చే ఆదాయాన్ని సాగు ఖర్చులకు పోయినా మన పామాయిల్ నుంచి వచ్చే 13,000 అనుకున్నా కూడా 10 టన్నులు 1,30,000 నికరంగా రైతుకి మిగులుతుంది. మొన్న మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెలలో మన cocoa కూడా అత్యధికంగా 1050 రూపాయల వరకు కూడా వెళ్ళింది. ఇది ఎక్కువగా సాగు చేసుకున్న కోస్టారికా కావచ్చు, గానా కావచ్చు, క్యామరూన్ కావచ్చు, నైజీరియా కావచ్చు, ఇండోనేషియా ఇటువంటి దేశాల్లో పంట దెబ్బతిన్నది కాబట్టి మనకి అత్యధికంగా మనకి ఆదాయం అనేది వచ్చింది. ఈరోజు మనకి 500 రూపాయలు మనకి కేజీ డ్రై బీన్స్ cocoa ఉన్నాయి. సో ఇది మరొక 4-5 సంవత్సరాలు కొనసాగే అవకాశం ఉంది. అదే కాకుండా చాక్లెట్ పరిశ్రమ, చాక్లెట్ కావచ్చు, కన్ఫెక్షనరీ కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా మనకి కన్జంప్షన్ 4 to 5% ఎక్కువగా కన్జంప్షన్ అనేది పెరుగుతుంది. కాబట్టి రానున్న నెక్స్ట్ ఒక జనరేషన్, ఇప్పుడు మన ఆయిల్ పాము దాని లైఫ్ చూసుకున్నట్లయితే 30 ఇయర్స్, cocoa లైఫ్ చూసుకున్నట్లయితే 35 to 40 years, అంటే సరాసరి నేను చెప్పేది. సేంద్రియ పద్ధతిలో చేసుకుంటే మరొక 5 సంవత్సరాలు ఎక్కువగా మనకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ రెండింటికి కూడా మార్కెట్ ఉన్న పంటలు లేదు, ఇంకా cocoa కాకుండా మనం ఒక్క కూడా వెళ్తాము అనుకుంటే 10 మీటర్ల దూరంలో వెళ్ళమంటున్నాం. అంటే చతురస్రాకారంలో ఎకరాకి 40 మొక్కలు వేసుకున్నట్లయితే 40 × 2 80 మొక్కలు cocoa వేసుకోవచ్చు. అదే కాకుండా మధ్యలో 5 మొక్కలు ఒక్క మొక్కలు కూడా వేసుకోవచ్చు. అంటే 200 ఒక్క మొక్కలు కూడా మనం వేసుకున్నట్లయితే ఒక్క కూడా ఈరోజు మంచి ఇండస్ట్రియల్ డిమాండ్ ఉంది. ఆ ఒక్క నుంచి కూడా ఈరోజు 300 రూపాయలు కిలో ఉంది. చెట్టుకి 2 కిలోలు వచ్చినా కూడా అది కూడా 1 లక్ష రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అంటే ఇటు cocoa, అటు ఒక్క, పామాయిల్. పామాయిల్లో కూడా 40 మొక్కల్లో కూడా ఆ 9-10 టన్నులు, ఒక అర టన్ను అటు ఇటు అయినా కూడా దీని నుంచి ఒక్క నుంచి వస్తుంది. 5-6 సంవత్సరాల తర్వాత ఒక్కలో కూడా మనం ఈ బ్లాక్ pepper మిరియాలను కూడా పాకించుకోవచ్చు. అదేవిధంగా 5-6 సంవత్సరాల తర్వాత పామాయిల్లో కూడా లాంగ్ pepper పిప్పల్ని కూడా మనం తీగజాతి కింద పంట కింద అది కూడా దాంతోపాటు 30-40 సంవత్సరాలు కూడా oilpalm ఉన్నంత వరకు కూడా ఈ లాంగ్ పెప్పర్ని వేసుకోవచ్చు. అరకానట్ కూడా 40-50 సంవత్సరాల వరకు మనం సాగు చేసుకోవచ్చు. కాబట్టి ఈ మిరియాలను కూడా ఎక్కించుకోవచ్చు. కొత్తగా వేసుకున్న రైతులు 9 × 9 చతురస్రాకారం కావచ్చు, 10 × 10 చతురస్రాకారం కావచ్చు, మొట్టమొదటి నుంచి మన అరటి వేసుకొని అరటి నీడలో ఈ ఒక్క కానీ cocoa కానీ మొక్కలు లేకపోతే రెండు కలిపి వేసుకోమని రైతులకి సూచించడం జరుగుతుంది. లేదంటే 5-6 సంవత్సరాలు దాటిన తర్వాత మనం ఈ రకమైన పద్ధతి అంతర పంటలు, మిశ్రమ పంటలు, మల్టీ లేయర్డ్ అంటే 5 అంచెల పంటలను కూడా మనం వేసుకోవచ్చు. ఈ రకంగా 5 రకాల పంటలు సాగు చేయడం వల్ల ఎకరంలో ఖర్చులు పోను. ఎంత తక్కువ మనకి ధర ఉన్నా కూడా మినిమం 2 నుంచి 2.5 లక్షలు ఆదాయం వచ్చే విధంగా మరి రైతులతో చర్చించి శాస్త్రవేత్తలతో కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని రైతుకి 2-2.5 లక్షలు ఏ విధంగా ఆదాయం వస్తుంది అనేది ఉద్యాన శాఖ తరఫున ప్రోత్సహించడం జరుగుతుంది.
పామాయిల్లో అంతర పంటల సాగుతో ఆదర్శంగా నిలుస్తున్నారు జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామ రైతులు. ఉద్యాన శాఖ కంటే ముందే వీరు పామాయిల్లో cocoa, పిప్పిలి వంటి పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. గతంలో త్రిభుజాకారంలో పామాయిల్ నాటిన ఈ రైతులు ఇప్పుడు చతురస్రాకారంలో మొక్కలు నాటితే మున్ముందు మరింత మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు సూర్యచంద్రరావు, ఆంజనేయరెడ్డి.
సూర్యచంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు oilpalm తోటలో అంతర పండుగ ఓవైపు cocoa వేశారు, మరోవైపు ఈ లాంగ్ పైపర్ పెప్పళ్ళు వేశారు. ఏంటండి దీని విశిష్టత?
ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్లో వాడతారండి పిప్పళ్ళు.
పెప్పళ్ళు.
ఇది దాబర్ కంపెనీ బైబ్యాక్ అగ్రిమెంట్ తోటి ఇచ్చిన ప్లాంట్ మెటీరియల్ అండి ఇది. ప్లాంట్ మెటీరియల్ వచ్చి very nominal cost, 2 rupees per plant వస్తుంది. అంటే ఒక oilpalm చెట్టుకి 4 మొక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఈల్డింగ్ వచ్చి ఆఫ్టర్ 1.5 year start అవుతుంది.
మీరు oilpalm ఎన్ని మొక్కలు వేస్తారు?
57 into 4 అంటే 4 మొక్కలు ఒక oilpalm అంటే 57 into 4.
పిప్పళ్ళు.
Third year నుంచి ఆప్టిమమ్ ఈల్డ్ తీయచ్చు.
So
so 2 kgs per plant తీయచ్చు అండి యావరేజ్ farmer.
దీని లైఫ్ ఎంత ఉంటుందండి?
లైఫ్ is ఇప్పుడు వరకు 20 సంవత్సరాల నుంచి చూస్తున్నామంటే అలాగే ఉంది. తర్వాత ఇంకేంటన్నది తెలియదు.
ఓకే, ఈ పిప్పళ్ళని దేనిలో ఉపయోగిస్తారండి?
ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వాడతారండి. ఇప్పుడు దాబరది టూత్ పేస్ట్ ఉంది కదా, రెడ్ టూత్ పేస్ట్, చవన్ప్రాష్ ఒకటి ఉంది. ఆయుర్వేదిలో ప్రతి దాంట్లోనూ వాడతారండి. వాళ్ళు ఇచ్చే ప్రైస్ ఏంటంటే 550 rupees present price కేజీకి.
కేజీకి
ఒక ప్లాంట్కి వచ్చేటప్పటికి 2 కేజీలు వచ్చింది అన్నాను కదా,
2 కేజీలు అంటే 1000 రూపాయలు.
1000 రూపాయలు వస్తుంది.
ఎకరానికి 57 మొక్కలు కాబట్టి 57,000 ఆదాయం. ఇది అదనంగా వచ్చినట్టే రైతుకి.
అడిషనల్గా వచ్చినట్టే, బట్ దాంట్లోంచి కాస్ట్ ఆఫ్ హార్వెస్టింగ్ తీయాలి. అది వచ్చేటప్పటికి 40% వస్తుంది, 30 to 40% వస్తుంది.
సరే, మరి ఆయిల్ పామ్కి పాకిచ్చారు, మరి oilpalm గెల కోసేటప్పుడు ఇబ్బంది లేదా?
గెల్ల మన కత్తిని పోల్ ఉంటుంది కదండి, ఆ పోల్ హార్వెస్టింగ్ కాబట్టి అసలు దీనివల్ల ఏమీ ఎఫెక్ట్ అవ్వదు. ఇది చూడండి, ఇది ఈ ప్లాంటేషన్స్ అన్నీ మీరు చూస్తే మీకు అర్థం ఎక్కడైనా ఎఫెక్ట్ అయినట్టు కనపడుతున్నాయా?
ఇవాళ oilpalm ఆదాయం పెంచే దిశగా రైతుల ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా ఈ అంతర పంటల సాగు విధానంలో ముందుకెళ్తా ఉన్నారు.
ఎస్,
దీంట్లో ఒక్క వేయాలని, cocoa వేయాలని, ఇంకొకడైతే జాజికాయ జాపత్రి కూడా వేయాలని కమర్షియల్ వైబిలిటీ బాగా ఉండే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు.
అవును.
మీ తోటలో cocoa వేశారు. cocoa ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారండి ఆయిల్ పామ్లో?
ఇది కరెక్ట్ ప్లాంటేషన్ ఈ మోడల్. అంటే ఒక 55 మొక్క, 57 మనం అనుకున్నాం కదండి, 57 మొక్కలకి cocoa వచ్చేటప్పటికి 57 into 2 అంటే 114.
14.
సే 114 కనుక మనం చేసుకుంటూ వెళ్తే గార్డెన్లో మూమెంట్కి బాగుంటుంది.
సాధారణంగా కొబ్బరిలో
కొందరు ఏం చేస్తారంటే 200 వేసేస్తారు, తర్వాత ఈ 100 పోతాయి అది పోతాయి, మొత్తం 200 రిమూవ్ చేసేసి అది ఇది అని అంటారు.
ఏదైనా గాలి వెలుతురు ప్రసరణ అనేది చాలా ఈజీగా ఉండాలి.
Yes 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 yes.
ఎకరానికి 114 cocoa మొక్కలు అంటే మూడో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం నుంచి మన దిగుబడి వస్తుంది. దీంట్లో ఎకనామిక్ వైబిలిటీ ఏ విధంగా ఉందండి?
ఈ cocoa అనేది కొబ్బరిలోనైతే ఎకరానికి 4 క్వింటాల నుంచి 5 క్వింటాలు దాటి 8 క్వింటాల వరకు అవకాశం ఉందండి.
అక్కడ ఎన్ని మొక్కలు వేస్తారు కొబ్బరిలో?
కొబ్బరిలో 250 మొక్కలు పైన వేస్తామండి. ఇందులోనేమో అన్ని మొక్కలు వేయటం కుదరదు, నీడ ఎక్కువ ఉంటుంది కనుకండి. ఇది ఒక ఎకరానికి వచ్చేసి ఒక క్వింటాన్నర 2 క్వింటాల కనుకే దీనికి పరిమితం అండి. అంతకంటే ఎక్కువ అయ్యే ఛాన్స్ లేదు.
ఇవాళ 2 క్వింటాలతోనే ఈ సంవత్సరం ఒక అద్భుతం చూశారు. జాక్పాట్ ప్రైసులు రైతులు లభించాయి. అయితే ఎల్లకాలం ఆ ప్రైసులు ఉండవు అనుకోండి.
ఉండవండి, ఉండవు.
అయితే వచ్చే సంవత్సరం నుంచి 400 మీద స్థిరపడుతుంది అంటున్నారు cocoa. ఎంతవరకు నిజం అంటారు?
ఆశపడుతున్నామండి మేము, ఇంక ఎక్కువ ఉండాలని ఆశపడుతున్నాం. ఈ ఆయిల్ పామ్లో వేసిన cocoa కి ఇంకొక మైనస్ ఏంటంటే, ఈ oilpalm బ్రాంచ్ పడినప్పుడు, మట్టలు పడినప్పుడు అక్కడక్కడ ఒక బ్రాంచ్ జార్కెట్లు ఇరిగిపోతూ ఉంటుంది. ఇందులో డ్యామేజెస్ ఇందులో ఎక్కువ ఉంటాయి.
అవును.
కొబ్బరిలో ఆ డ్యామేజెస్ ఉండవు. ఇందులో నీడ ఎక్కువ ఉంటుంది, అందులో నీడ తక్కువ ఉంటుంది. అయితే దీనికి అంతర పంటగా ఎంత వచ్చినా రైతుకి చేయూతగా ఉంటుంది, లాభదాయకమని.
మీరు ఎన్నో సంవత్సరం అండి వేసేది?
ఇది నేను వేసి 8వ సంవత్సరం అండి.
8వ సంవత్సరం. మీకు ఇప్పుడు ఎన్ని క్వింటాళ్ళు వస్తుంది?
క్వింటాన్నర కాడికి వస్తుంది.
క్వింటాన్నర ఎండు బీన్స్ వస్తుంది. ఈ సంవత్సరం ఎలా యావరేజ్ రేట్ ఎంత వచ్చింది?
యావరేజ్ అంటే 4 కాడ స్టార్ట్ అయ్యి 1000 దాకా వెళ్ళిందండి.
400 నుంచి
యావరేజ్ ఒక 700-600 వేసుకోవచ్చు. అంటే 1000 ఎన్నో రోజులు లేదులేండి, 10 రోజులే ఉంది.
600.
ఒక 600 వేసుకోవచ్చు.
సో 90,000 వరకు ఇన్కమ్ వచ్చింది మీకు cocoa మీద.
అవును. ఖర్చులు పోను ఒక 50.
40,000 దాని మీద వచ్చిన, పప్పళ్ళ మీద ఒక 40,000 వచ్చిన, oilpalm మీద ఒక 50,000 ఇన్కమ్ వచ్చిన,
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మైనస్ ఏంటంటే దాని ఇన్కమ్ పడిపోయిందండి మాకు.
ఇన్కమ్ అనేది పెరిగింది. అదే పడినా కూడా మీకు
ఎందుకు పడిపోయిందంటే రేటు పడిపోయిందండి. ప్రధాన పంట అయిన దాని మీద డబ్బులు ఏమో తగ్గిపోయాయి. మేము అంతర పంటలుగా వేసిన దాంట్లో సాటిస్ఫై అవుతున్నాం. అందుకని రైతులందరూ కూడా ప్రధాన పంట oilpalm వేసుకున్న వాళ్ళు ఎకరానికి 57 మొక్కలు లోగడ నవభారత్ కంపెనీ చెప్తే మేము వేసాము. ఇప్పుడు 35 నుంచి 40 మొక్కల కాడే ఆగిపోయి ఎక్కువగా గ్యాప్ పెట్టుకుని స్క్వేర్ టైప్ వేసుకుని అంతర పంటగా cocoa వేసుకుని దీని మీద 57 మొక్కలు మీద వచ్చిన ఆదాయం ఏమో ఈ 40 మొక్కల మీద తీసుకోవచ్చు, ఎడిషనల్గా cocoa ఆదాయం తీసుకోవచ్చు. అంటే ఒక 5 ఎకరాల రైతు ఇలా చేశాడు అనుకోండి, అతను 10 ఎకరాలు వ్యవసాయం చేసినట్టు.
ఇప్పుడు ఏక పంటగా పామాయిల్ మీద ఎకరానికి ఒక 50,000 నుంచి 70,000 ఇన్కమ్ వస్తుంది నెట్ ఇన్కమ్ రైతుకి. అదే అంతర పంటలు వేస్తే సుమారుగా ఎంత వచ్చే అవకాశం ఉంది? మీరు పిప్పళ్ళు cocoa వేశారు కాబట్టి 3 క్రాప్లు ఓవరాల్గా తీసుకుంటే
3 పంటల మీద ఖర్చులు పోనండి. cocoa మీద ఎకరానికి ఒక 25,000 మిగిలినండి. దీని మీద ఒక 7 నుంచి 10,000 దీని మీద ఉన్న పిప్పళ్ళ మీద ప్రధాన పంటకి వచ్చిన ఆదాయానికి దీనికి ఇంక్లూడ్ అయితే మాకు కొంచెం చల్లనీళ్ళకి వేడి నీళ్ళు తోడు అన్నట్టుగా మాకు బాగానే ఉంది పరిస్థితి,
పిప్పళ్ళు ఒక 1,00,000 రూపాయలు అయితే గట్టిగా తీయచ్చు.
తీసుకోవచ్చు. అందుకని నేను చెప్పే రికమెండేషన్, నేను చేసిన తప్పు ఏంటంటే అండి, దీన్ని డైమండ్ షేప్ వేసాను, 9 మీటర్లు పెట్టాను. ఈ తప్పు చేయొద్దు. ఇప్పుడు ఇబోయే రైతులు డైమండ్ షేప్ వేయద్దు, 10 మీటర్స్ పెట్టుకోండి. ఎకరానికి 40 మొక్కల కాడ ఆగిపోతే ఎక్కువ ఆదాయం, అంతర పంటలకు కూడా ఎక్కువ ఆదాయం. అంతర పంటగా cocoa వేసుకుంటే ఇది కూడా ఈసారి ఎక్కువ ఆదాయం ఉంది. ఇప్పుడు ఎకరానికి సరాసరి ఇది క్వింటాయి వస్తుందన్న ఈ cocoa లో, అప్పుడు ఇది 3 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
సో ఎకరానికి 10 మీటర్ల ఎడంతో 40 మొక్కలు వచ్చే విధంగా పామాయిల్ వేసుకుంటే అటు ఎత్తు ఎక్కువ పెరగకుండా ఆగుద్ది, ఇటు అంతర పంటలకి గాలి వెలుతురు ప్రసరణ బాగుండి ఇటు ఇన్కమ్ కూడా పెరుగుద్ది, దిగుబడి.
అవునండి, 9 మీటర్లు మేము వేసినప్పుడు ఏమవుతుందంటే ఇది 20 ఏళ్ళు వచ్చేసరికి 25 అడుగులు ఎత్తి ఎదిగిపోతుందండి చెట్టు. మీరు 40 మొక్కలు 10 మీటర్లు పెట్టారనుకోండి ఎదగదండి, కురసగానే ఉంటుంది. ఇదే దీనికంటే ఎక్కువ దిగుబడుతుంది.
ఓకే, ఇప్పుడు 57 మొక్కలు వేసిన పామాయిల్ లైఫ్ ఎంత అండి?
ఇలా 26, 27 ఏళ్ళు వచ్చి తీసేయాలి.
మరి 40 మొక్కలు వేస్తే
దాన్ని 40 సంవత్సరాలు ఉంచుకోవచ్చు. అంటే ఎవరికో చూడలేదు కానీ మా అంచనా రైతు నమ్మకం 40-50 ఏళ్ళు కూడా ఉంటుందండి అది.
ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎందుకంటే ఇప్పుడు దగ్గరికి వేసినప్పుడు ఆ మట్ట ఈ మట్ట కలిసిపోయండి, ఇది ఆకాశం వైపు వెళ్ళిపోతుంది.
గాలి వెలుతురు పోటీ పడుతుంది.
అదేమవుద్దండి, కలవదండి. సన్ రైజు, సూర్యరశ్మి, గాలి వచ్చిన తర్వాత కలవక పైకి వెళ్ళే పరిస్థితి లేదండి, ఇక్కడ ఆగిపోయింది.
ఇంకా ఏమైనా అంతర పంటలు వేసుకునే అవకాశం ఉందా?
వేస్తున్నారండి, వక్క వేస్తున్నారండి కొంతమంది, జాజికాయ జాపత్రి వేస్తున్నారు కొంతమంది, కొంతమంది మిరియం పెట్టుకుంటున్నారు.
అంటే ఒక నిర్దిష్టమైన విధానం అంటూ ఉండాలి పామాయిల్లో.
ప్రణాళిక ఉండాలి అని లేనప్పుడు మేము చేసామండి. మాకు ఎవరు ఈ ప్రణాళిక చేసుకోండి అని చెప్పలే.
సో ఒక ప్రయోగం.
ఇవాళకి కూడా ఆయిల్ పాములో cocoa అంతర పంటగా వేయని రైతులు చాలామంది ఉన్నారండి.
అవును.
వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ పామాయిల్ ఫ్యాక్టరీ సైడ్ నుంచి కానీ మనకి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వచ్చి వేద్దాం అనుకుంటున్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 5 లక్షల ఎకరాల్లో oilpalm ఉంది. ఆ పామాయిల్లో cocoa ని అంతర పంటగా వేసుంటే ఎంత అద్భుతమైన ఇన్కమ్ ఈ వాటికి తీయగలిగి ఉండేవారు రైతులు.
ఆ ప్రణాళిక మీరు అన్న ప్రణాళిక అది 30 ఏళ్ళ క్రిందే ఉండుంటే ఇవాళ రైతులందరూ బాగుపడేవాళ్ళు అండి. అది లేదు కనుక ఇవాళ ఏంటంటే మమ్మల్ని చూసి కొంతమంది వేస్తున్నారు. కొంతమంది ఏం చేశారంటే oilpalm పంటలో cocoa ఉంటే దీని దిగుబడి తగ్గిపోతుందని ఎవరో ఒకరో ఇద్దరు అంటే వేసిన పంటలు రిమూవ్ చేశారు. కానీ అది తప్పండి. ఇందులో నా గార్డెన్లో oilpalm ట్రాక్టర్ నిండా వేసుకెళ్తే 5 టన్నులు వద్దండి. అదే నా ట్రాక్టర్ ఎవరికైనా చేయబదులు ఇస్తాను, సింగిల్ పంట అయితే 4 టన్నులు నరే అవుతుందండి. 500 కేజీలు తేడా వస్తుంది సార్.
ఈ అంతర పంటల విధానం అనేది మీకు చాలా ఆశాజనకంగా ఉంది.
ఆశాజనకంగా ఉంది, ఉపయోగకరంగా ఉంది.
మీ తోటి రైతులకి ఏం చెప్తారు?
కంపల్సరిగా 10 మీటర్లు విత్తు పెట్టుకొని ఎకరానికి 40 oilpalm మొక్కలు పెట్టుకొని అంతర పంటలుగా వేసుకోమని చెప్తున్నానండి. cocoa, pepper కానివ్వండి, మీరు ఇక ముందు వేసుకునే వాళ్ళందరూ కూడా oilpalm పంటలో cocoa వేసినంత మానాన oilpalm దిగుబడి ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు.
ఇక ముందు
నేను స్వానుభవంగా చెప్తున్నాను.
మీ తోట చూస్తే ఈ వాటర్ షెడ్ ప్రోగ్రామ్ అనేది చాలా బాగా కనపడతా ఉంది. ఎలా చేయగలిగారు ఇది?
ఇప్పుడు ఎన్ఆర్జీఎస్లో నేను బౌండరీ ట్రెంచెస్ తవ్వించి అవన్నీ బౌండరీ ట్రెంచెస్ అండి. ప్రతి 2 మొక్కలకి ఒక గొయ్యి తవ్వించానండి. ఇవన్నీ గోతులే ఉంటాయి. ఇలాగో 4 పలకలు గొయ్యి తవ్వి మీటర్ వెడల్పు, 6 మీటర్లు పొడుగు, మీటర్ లోతు.
ఎందుకు చదివారు?
వర్షం నీరు ఇంకటానికి మన చేలో పడ్డ వర్షం నీరు మన చేలోనే ఇంకిపోవాలి, పక్క చేలోకి వెళ్ళకూడదు. మ్యాక్సిమం ఇప్పుడు నా చేలో 5 దుక్కులు వర్షం పడింది అనుకోండి, నేల షింక్ అయింది. ఇదిగోండి గొయ్యి. మళ్ళీ 2 చెట్ల అవతల గొయ్యి ఉంటుందండి, మళ్ళీ 2 చెట్ల అవతల గొయ్యి ఉంటుంది. ఇది ఈ గొయ్యిలో ఏం చేస్తామంటే ఈ కమ్మలో ఇందులో వేసేస్తామండి. ఆకులేమో అక్కడ పరుస్తాం. వర్షపు నీరు నిండాగా 2 దిక్కులు వర్షం నిండితే కానీ నిండదండి. ఇది నిండాక కానీ నీరు బయటకు వెళ్తుంది. ఈ విధంగా చేసిన కాడ ఇప్పుడు 45 అడుగుల కాడ గ్రౌండ్ లెవెల్ ఉందండి ఇక్కడ.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా పామాయిల్ సాగు చేసే రైతులకు ఉద్యాన శాఖ భారీ రాయితీలు అందిస్తోంది. గతంలో గాలిలో తేమ అధికంగా ఉండే కోస్తా తీర ప్రాంతాల్లో మాత్రమే పామాయిల్ సాగుకు అనుకూలం అని చెప్పేవారు. ప్రస్తుతం ఈ పంటలో అభివృద్ధి చేసిన నూతన రకాలతో నీటి సదుపాయం అందుబాటులో ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ పామాయిల్ సాగు చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నర్సింపేట రైతుల మాటల్లో వివరాలు తెలుసుకుందాం.
వెంకటగిరి గారు, మీ ప్రాంతంలో ఈ మధ్యకాలంలో పామాయిల్ సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతుంది. ఒక రకంగా కూరగాయల సాగు అనేది రైతుకు నిత్యం ఆదాయం.
అవన్నీ వదిలేసి పామాయిల్ వైపు రావడానికి కారణం ఏంటండి?
మెయిన్ ఈ వ్యవసాయం చేస్తే ఎంత చేసినా కానీ కూలీలకు ఇచ్చే డబ్బులు, పెట్టుబడులు, ఎరువులు ఎన్నిటి పోతే అసలు ఇన్కమ్ ఏమి ఉండట్లే, లాభాలు ఏమి ఉండట్లే పంటల మీద, రైతులు మిగలట్లే.
రైతు మేడలా.
అదే పామాయిల్ ద్వారానైతే సరే మనకు ఎక్కువ కష్టం లేదు, కొంచెము ఎరువులు వేసుకోవటము, తర్వాత నీళ్ళు పెట్టుకోవడం ఇట్లా జరుగుతుంది. ఆటోమేటిక్గా ఆ చెట్లకు దిగుబడి మాత్రం బాగానే ఉంది, రేటు కూడా బాగానే ఉంది. ఈజీగా ఒక ఎకరానికి లక్ష, లక్షన్నర సంపాదించవచ్చు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో పామాయిల్
ఎకరానికి ఎన్ని మొక్కలు వేసారండి మీరు?
ఎకరానికి 50 మొక్కలు వేసినామండి.
50. ఎలా వేసారు? దీర్ఘ చతురస్రాకారమా?
చతురస్రాకారమే. ఆ ట్రయాంగిల్ వేయచ్చు. ఆ ట్రయాంగిల్ ఇంకో 7 మొక్కలు ఎక్కువ పట్టేది. కాకపోతే మేము మళ్ళీ మధ్యన అంతర పంటలు వేసుకోవడానికి వీలవుద్దని చెప్పేసి చతురస్రాకారంలో వేసినాము. దానివల్ల 7 మొక్కలు తక్కువ పట్టినాయి. ఎత్తు ఎక్కువ పెరగవు, మరి దూరం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి, లైఫ్ ఉంటుంది కాబట్టి మేము ఈ సిస్టంలో ఆ ట్రయాంగిల్ కాకుండా ఈ సిస్టమ్ ఎంచుకున్నాం. మేము
ఎన్ని ఎకరాలు పామాయిల్ సాగు చేస్తున్నారు?
ఇప్పుడు 5.5 ఎకరాలు చేస్తున్నాం.
మల్లన్న గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
మీరు ఎన్ని ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు?
నేను 3 ఎకరాలు పామాయిల్ సాగు చేస్తున్నానండి.
గతంలో తెలంగాణ రాష్ట్రంలో పామాయిల్ సాగు అనేది ఒక ఖమ్మం జిల్లాకి పరిమితమైంది.
ఉండేది. అవును.
ఎందుకంటే కోస్తా జిల్లాల్లో హ్యూమిడిటీ ఉన్న ప్రాంతాల్లోనే పామాయిల్ పెరుగుతుంది అని శాస్త్రవేత్తలు చెప్పారు. పామాయిల్ సాగును కూడా అదే విధంగా ప్రోత్సహించారు.
చేశారు. అక్కడే చేశారు.
అయితే ఇప్పుడు అన్ని ప్రాంతాలకు విస్తరిస్తున్నారు నదీ తీర ప్రాంతాల్లో.
అవును.
కారణం ఏంటంటారు?
అయితే ఇప్పుడు అంటే వచ్చేటువంటి మొక్కల యొక్క వెరైటీని బట్టి కూడా అవి అన్ని వాతావరణాలకు అనుకూలంగా ఉండేటువంటి మొక్కల్ని మనం విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని వాటిని ఇక్కడ మనకు కూడా మన కండిషన్స్, వెదర్ కండిషన్స్ కూడా అవి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మొత్తం మన ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా దాన్ని విస్తరించి గవర్నమెంట్ టార్గెట్ పెట్టి అంటే ప్రోత్సాహకాలు అందిస్తూ రైతుల్ని ఎంకరేజ్ చేస్తూ ఈ సాగుకు ప్రోత్సహిస్తుంది
ప్రోత్సహిస్తున్నారు. పొడి వాతావరణం ఉన్న ప్రాంతాల్లో కూడా ప్రోత్సహిస్తున్నారు.
కూడా ప్రోత్సహిస్తుంది. ఈ మొక్కలు ఉంటాయండి.
ఎలాంటి ప్రోత్సాహకాలు ఇస్తున్నారండి?
దీనికి దాదాపు మనకు 90% సబ్సిడీ మీద ఈ మొక్క కావాల్సినటువంటి మొక్కల్ని, పామాయిల్ మొక్కల్ని, దానికి కావాల్సినటువంటి డ్రిప్ సిస్టమ్ అంతా కూడా 90% సబ్సిడీ మీద ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తుంది. దానివల్ల కూడా రైతులు ముందుకొచ్చి డ్రిప్ 90% డ్రిప్పు మొక్కలు.
డ్రిప్ కూడా 90%. మొక్క ఒక్కో మొక్క ఎంత పడుతుంది మీకు?
ఒక మొక్క మామూలుగా అయితే 195 రూపాయలు ఉంటుంది ఒక్కొక్కటి. మనం 20 రూపాయలు కడితే సరిపోతుంది రైతు. ఒక మొక్కకి 20 రూపాయలు కడితే సరిపోతుంది.
ఓ సూపర్. డ్రిప్ అండి?
డ్రిప్ కూడా 90%. మనం లక్షకు 10,000 కడితే 1,00,000 రూపాయల మెటీరియల్ మనకు గవర్నమెంట్ సప్లై చేస్తుంది.
క్యాస్ట్ గీస్ట్ ఏం లేదు.
ఏం లేదు, అందరికీ ఒక ఎస్సీ ఎస్టీలకి అయితేనే 100% సబ్సిడీ, ఇక మిగతా అన్ని క్యాస్ట్లకు కూడా 90% సబ్సిడీ.
ఓ పామాయిల్ సాగు చేస్తే చాలు. ఓ ఓకే, మొక్కలకి అటు డ్రిప్కి ఇస్తున్నారు.
డ్రిప్కి ఇస్తున్నాం.
అలాగే ఇంత అని
తర్వాత మళ్ళీ అంటే మెయింటెనెన్స్ మనకు 3 ఇయర్స్కి ఇది కాపుకు వస్తుందన్నారు. 3 ఇయర్స్ వరకు మనం అంతర పంటలు వేసుకుని దాని మెయింటెనెన్స్ కింద కూడా ఎకరానికి 4,500 చొప్పున గవర్నమెంట్ అది కూడా మెయింటెనెన్స్ సంవత్సరానికి మెయింటెనెన్స్ ప్రోత్సాహం కూడా అందిస్తుంది.
సంవత్సరానికి.
మంచి బాగానే ఉన్నది, రైతు మీద ఎక్కువ భారం పడకుండా ఉన్నది. తర్వాత కూడా వీటికి మిగతా పంటల కంటే కూడా దీనికి అంటే మెయింటెనెన్స్ కూడా తక్కువనే, ఎక్కువ పురుగులు కూడా ఎక్కువ అవసరం ఉండదు. జస్ట్ ఏమైనా మనం ఎరువులని మేనేజ్ చేసుకుంటూ అప్పుడప్పుడు పురుగు మందు కొట్టుకుంటూ ఉంటే దీనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందులో నా బోటిగాళ్ళు ఏంటంటే ఒక టీచర్ వృత్తి నుంచి రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎందుకు పెట్టుకున్నామంటే మిగతా పంటల్ని మనం చేసుకోలేక ఇదైతే ఈజీగా ఉంటుంది. లేబర్ దొరికినా దొరకకపోయినా ఒకరిద్దరు లేబర్ దొరికినా కూడా దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ పామాయిల్ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
గ్యారంటీ రేటు, గ్యారంటీ దిగుబడి, ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ.
అంటే దీనికి శ్రమ తక్కువ. గవర్నమెంట్ కూడా ఏంటంటే ఒక మినిమం ప్రైస్ అనేది ఒకటి నిర్ణయించింది సెంట్రల్ గవర్నమెంట్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వ్యాపారస్తులు మోసం చేయకుండా రైతుకు మినిమం 13,000 14,000 మినిమం ప్రైస్ నిర్ణయించింది.
హ్మ్.
అంతకంటే ఎక్కువ వస్తే రైతుకు ఇంకా ఎక్కువ లాభమే.
హ్మ్.
మినిమం 14,000 వచ్చినా కూడా మిగతా పంటల మీద పోలిస్తే ఇది లాభదాయకంగానే ఉంటుందనే ఉద్దేశంతో రైతులు దీనికి రావటం జరిగింది.
హ్మ్. హ్మ్.
వ్యవసాయంలో రైతుకు కష్టం పెరిగింది, ఆదాయం తగ్గింది. దీనికి ప్రధాన కారణం కూలీల కొరత. ఇతర పంటలతో పోలిస్తే రైతుకు శ్రమను తగ్గించి తక్కువ ఖర్చుతో మంచి ఆదాయం అందించే పంటగా పామాయిల్ సాగు విస్తరిస్తోంది. దీనికి తోడు పెరిగిన ధరలు, మారిన సాగు విధానం, ఆదాయాన్ని పెంచే అంతర పంటల సరళితో పామాయిల్ సాగు భవిష్యత్తు కాంతులీనుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.